Friends, అస్సలాము అలైకుం, welcome back to S K Rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా స్నానం అయితే చేసి వచ్చేసి ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చేస్తున్నాను. లంచ్ వచ్చేసి బీరకాయ శనగపప్పు కర్రీ అయితే చేస్తున్నానండి. నేను ఎలా చేస్తానంటేనే మీతో అయితే షేర్ చేస్తాను. లంచ్ వచ్చేసి బీరకాయ టమాటా అయితే అన్నీ కట్ చేసుకొని రెడీగా అయితే పెట్టేశానండి. ఇంకా ఈరోజు లంచ్ అయితే బీరకాయ శనగపప్పు కర్రీ అయితే చేస్తున్నాను. అయితే వీడియో అయితే చూస్తూ ఉండండి. అలాగే వీడియో చూసిన తర్వాత ఒక లైక్ అయితే చేయండి. వీడియో అంతా చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతాయి. ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఇంకా నేనైతే కర్రీ స్టార్ట్ చేస్తాను. ఎలా చేస్తానని చూసేయండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని మూడు టేబుల్ స్పూన్ నూనె అయితే పోసుకున్నాను అండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి పోపు దినుసులు వేసుకొని, పోపు దినుసులు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని, ఆనియన్ కొంచెం సాఫ్ట్గా అయిపోయిన తర్వాత టమాటా పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. అయితే కొంచెం సాఫ్ట్గా అవ్వాలి, అందుకని చెప్పేసి నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దంచుకుంటున్నాను. వెల్లుల్లి పేస్ట్ అయితే నేను స్టోర్ చేయనండి. ఇలా ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడైతే దంచుకుంటాను. ఇంకా దంచుకొని ఇంకా టమాటాలు కొంచెం సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఈ పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత పొట్టు తీసి సన్నగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు, నానబెట్టుకున్న పచ్చి శనగపప్పు కూడా వేసుకొని ఇందులోకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్, పసుపు వేసుకొని అంతా కలిసేలా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. ఈ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలాగ దగ్గరకు వచ్చేంత వరకు అయితే ఉంచుకోవాలండి. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత ఒకసారి అయితే కలుపుకొని ఇందులోకి అయితే స్పైసీ తగ్గట్టు కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని మళ్ళీ ఒకసారికి అయితే ఐదు నిమిషాలు మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ గ్రేవీ దగ్గరకు వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలండి. మా ఇంట్లో బర్డ్స్ ఉన్నాయి కదా, వాటికైతే ఇలాగా ఫుడ్ అయితే పెడుతున్నాను. చూడండి ఎంత బాగా తింటున్నాయో. ఇంకా కర్రీ అయితే మధ్య మధ్యలో కలుపుకున్నాను. ఆల్మోస్ట్ దగ్గరకు అయితే అయిందండి. ఇంకా అంతే, ఒకసారి కలిపేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటాను.
ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా నా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అంతే, నేను ఏమి వేయను దీంట్లో. సింపుల్గా శనగపప్పు బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది.
కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా వజీ చేసుకొని నమాజ్ చేసుకోవాలి. నేను నమాజ్ అయిపోయేసరికి మా హస్బెండ్ కూడా వస్తారు. నేను రైస్ అయితే మార్నింగే ఉడికించుకున్నాను అండి, ఎందుకంటే పిల్లలు లంచ్ బాక్స్ కావాలి కదా వాళ్ళకైతే. Lunch box sweet corn rice అయితే చేశాను. ఇంకా మాకు వచ్చేసి బీరకాయ టమాటా కర్రీ అయితే చేశానండి. మా హస్బెండ్ వస్తూ వస్తూ పకోడా అయితే తీసుకొని వచ్చారు. గట్టి పకోడా చాలా బాగుంటుంది కదా టేస్ట్. ఇంకా ఇదే దొరికిద్దండి, నార్మల్ పకోడా అస్సలు దొరకదు ఇక్కడ. తీసుకొని వచ్చారు. ఇద్దరం అయితే లంచ్ చేస్తున్నాము.
బౌల్లోకి అయితే ఒక కప్పు మైదా అయితే వేసుకున్నాను. తగ్గట్టు సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని చపాతీ పిండిలాగా కొంచెం గట్టిగా అయితే కలుపుకోవాలండి.
పిల్లల కోసం evening snacks sweet corn cheese samosa చేద్దామని చెప్పేసి పిండి అయితే కలుపుకుంటున్నాను.
పిండి కలిపి పెట్టేసి ఉంచాను కదా, ఇంకా టైం కూడా అయిందండి, త్రీ థర్టీ అవ్వడానికి వస్తుంది. పిల్లల్ని అయితే స్కూల్ నుంచి తీసుకురావడానికి వెళ్తున్నాను.
ఇంకా ఇక్కడైతే గేమ్స్ పెడుతున్నారండి. ఇది వచ్చే ఫైనల్ రౌండ్స్. మా పిల్లలు కూడా ఇది పోయం ఉంది కదా, అది వచ్చేసి ఫైనల్ రౌండ్ అయితే అయిపోయింది. ఇద్దరు విన్ అయ్యారని చెప్పారు. వచ్చేసి బాయ్స్కి వాలీబాల్, ఈరోజు గర్ల్స్కి ఖో అయితే పెట్టేశారండి. చాలా బాగా ఆడారు, చాలా బాగా అనిపించింది. వాళ్ళు ఆడుతూ ఉంటే చిన్నప్పుడు మేము కూడా అట్లాగే ఆడుకునే వాళ్ళం స్కూల్లో అనిపించిందండి. చాలా బాగా అనిపించింది. ఇంకా ఇంటికైతే వచ్చేసి పిండి అయితే మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇలా బాల్స్ లాగైతే చేస్తున్నాను. ఇంకా ఒక్కొక్క బాల్ని అయితే తీసేసుకొని ఇలా పలసగా అయితే రోల్ చేసుకొని పక్కనైతే ఉంచేసుకోవాలండి. వాటి మీద కొంచెం పొడి పిండి చల్లుకొని ఇంకో చపాతీలా చేసుకుంటాం కదా, అది అయితే దీని మీద అయితే వేసుకోవాలి. ఎందుకంటే నార్మల్గా వేయడం వల్ల మైదా పిండి కదా, ఒక్కోదానికొకటి అంటుకొని పోతాయి తీసేటప్పుడు.
చేసుకున్న చపాతీని పెనం వేడైన తర్వాత అటు ఇటు ఒక్కొక్క నిమిషం పాటు అయితే వేడి చేసుకొని తీసేసుకొని అన్నీ ఇలా కాల్ చేసుకొని సైడ్ని అయితే కట్ చేసుకొని సమోసా షీట్ లాగైతే మధ్యలోకి అయితే కట్ చేసుకోవాలి. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి. ఉడికించుకున్న స్వీట్ కార్న్లోకి ఉప్పు, కారం, ధనియాల పౌడర్ అలా వేసుకొని అంతా కలిసేలా కలుపుకొని చీజ్ని కూడా వేసుకొని ఈ స్వీట్ కార్న్లో కలిసేలా కలుపుకోవాలండి. ఇప్పుడు సమోసా షీట్కి అయితే ముందుగానే ఈ మైదా పిండిలో కొంచెం వాటర్ వేసుకొని కలుపుకున్నాను. ఇంకా ఇలాగా వీడియోలో చూపించినట్టుగా మైదా అప్లై చేసేసుకొని స్వీట్ కార్న్ అయితే పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసి ఆయిల్లో వేసి ఫ్రై చేస్తుంటే చీజ్ అనేది బయటకు వచ్చింది నాకు. మళ్ళీ ఏం చేశానంటే ఈ చీజ్ ఎక్కువ అయింది కదా అందుకని వస్తుంది అనుకొని కొంచెం ఆనియన్స్ అయితే కట్ చేసుకొని వేసుకున్నాను. మళ్ళీ కవరప్ అయిపోయిందండి, బాగానే వచ్చాయి. ఇలా రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చిన దాకా ఫ్రై అయితే చేసుకొని ఓ ప్లేట్లోకి అయితే తీసేసాను. బాగానే ఉన్నాయి. ఈవినింగ్ స్నాక్స్ అయితే సమోసాలు అయితే చేశానండి. ఇదే అండి ఈరోజు వీడియో. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you.